Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామం పేరిట అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ ఉదయకాలపు వాక్యధ్యానంలో భాగంగా కొంతమంది వ్యక్తుల ద్వారా, సంఘటనల ద్వారా ప్రతి గ్రంథం నుంచి మనం పాఠాలు నేర్చుకుంటా ఉన్నాం. ఆది కాండం నుంచి సీక్వెన్స్గా ప్రస్తుతం యెషయా గ్రంథం హైలైట్స్లో మనం ఉన్నాం. యెషయా గ్రంథం 60 అధ్యాయం నుంచి దేవుని వెలుగు ఉదయించుట అనేటువంటి వాక్య సత్యాన్ని ఈరోజు మనం పాఠంగా నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. యెషయా గ్రంథం 60 అధ్యాయం 1-2 వచనాలు. నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము, తేజరిల్లుము. చూడుము, భూమిని చీకటి కమ్ముచున్నది, కటిక చీకటి జనములను కమ్ముచున్నది. యెహోవా నీ మీద ఉదయించుచున్నాడు, ఆయన మహిమ నీ మీద కనబడుచున్నది. ఈ మరి వచనాన్ని పరిశీలన చేసినట్లయితే 60 అధ్యాయం తర్వాత వచనాలు కూడా చూస్తే ఇక్కడ దేవుని మహిమ వెలుగు అంటున్నాడు. అంటే ఇది సూర్యుని వల్ల కలిగిన వెలుగు కాదు, దేవుని వల్ల కలిగిన వెలుగు. మనం పరిశీలన చేసినట్లయితే లెమ్ము తేజరిల్లుము అంటున్నాడు. దేవుని బిడ్డలపై దేవుని వెలుగు ఉదయించుట, దీన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలంటే దేవుని మహిమ ప్రత్యక్షత, ఆ వెలుగు అనేది మనం కొన్ని ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే మొట్టమొదటిగా నిర్గమకాండం 40 అధ్యాయంలో మనం చూస్తే 34, 38 వచనాల్లో ప్రత్యక్ష గుడారం మీద ఆ మహిమ వెలుగు అక్కడ దిగినట్లుగా మనం చూస్తూ ఉంటాం. యాజకులు లోపలికి పోలేకపోయిరి అని రాయబడి ఉంటుంది. ఇశ్రాయేలు ప్రజల మధ్య ఆ విధంగా దేవుడు మహిమా ప్రత్యక్షత ఉదయించింది. ఆ తర్వాత ఏలీ కాలంలో మొదటి సమూయేలు గ్రంథంలో చూస్తే 4వ అధ్యాయం 34 నుంచి 38 వరకు చూస్తే మరి ఏలీ కుమారులు హొఫ్నీ ఫీనెహాసులు వారి యొక్క పాపపు జీవితాన్ని బట్టి, వారి యొక్క దౌర్భాగ్య స్థితిని బట్టి, ఆధ్యాత్మికంగా వారు ఉన్నటువంటి మరి డౌన్ ఫాల్ని బట్టి దేవుడు ఇశ్రాయేల్ ప్రజల్ని విడిచి వెళ్ళినట్లుగా, మహిమ విడిచి వెళ్ళినట్లుగా మనం చూస్తూ ఉంటాం. తర్వాత మరి మొదటి రాజుల గ్రంథంలో పరిశీలన చేస్తే 8వ అధ్యాయం 11వ వచనంలో చూస్తే సొలొమోను టెంపుల్ కట్టినప్పుడు, సొలొమోను ప్రార్థన చేసేటప్పుడు ఆ మహిమ ఆ మందిరాన్ని కమ్మింది, సేవకులు లోపలికి వెళ్ళలేకపోయారనే మాట మనం అక్కడ కూడా చూస్తాం. ఈ విధంగా దేవుని మహిమ ఆధ్యాత్మికంగా వారు దేవునికి విధేయులుగా ఉన్నప్పుడు మహిమ వారి దగ్గర దేవుని మహిమ ఉదయిస్తూ ఉంది. ఇంకా ముందుకు పోయినట్లయితే మరి మత్తయి సువార్త, మలాకి నుండి మత్తయి సువార్త వరకు 400 సంవత్సరాల కాలం నిశ్శబ్ద పీరియడ్ దేవుని మహిమ ప్రజలను విడిచిపెట్టిపోయినట్లుగా మనం చూస్తాం. అయితే ఈ వెలుగు యోహాను సువార్త 1వ అధ్యాయం 14వ వచనం చూస్తే అది యేసుక్రీస్తుగా శరీరధారిగా ఈ భూమి మీదకి వచ్చింది ఆ వెలుగు అనేది మనకి క్లియర్గా తెలుస్తూ ఉంటది. మరి భౌతికంగా చూస్తే యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి జన్మించే సమయంలో దేవదూతల సమక్షంలో ఆ వెలుగు దేవుని బిడ్డలైనటువంటి ఆ గొర్రెల కాపర్ల మీదకి వచ్చింది. కటిక చీకటి సమయం అది. మరి ఆధ్యాత్మికంగా చూస్తే ఆనాడు రోమా ప్రభుత్వంలో యూదులు ఆధ్యాత్మికంగా అజ్ఞానాంధకార చీకటిలో ఉన్నప్పుడు, వారు విగ్రహారాధన చేస్తున్నప్పుడు, వారు భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఆ కటిక చీకటిలో యేసుక్రీస్తు ప్రభు వారు ఈ భూమి మీదకి వచ్చాడు. ఆ వెలుగుని వీళ్ళు అర్థం చేసుకోకుండా ఆయనకి సిలువ వేశారు, మేకులు కొట్టారు. అయినా కూడా ఆయన చనిపోయి తిరిగి లేచి పరిశుద్ధాత్మను మన హృదయంలో పెట్టి, మొదటి కొరింథీ పత్రిక 16 అధ్యాయంలో ఉంటది, మీరు దేవుని సొత్తై ఉన్నారు, మీ హృదయంలో దేవుడు దేవుని ఆలయమే ఉన్నారు, మీరు విలువబెట్టి కొనబడిన వారని రాయబడి ఉంటుంది. ప్రతి ఒక్కరి హృదయంలో ఆ వెలుగు ఉదయించింది. దేవుని బిడ్డలుగా దేవుని అంగీకరించిన వారందరూ కూడా వారందరిలో దేవుడు నివాసం చేస్తా ఉన్నాడు అనే విషయాన్ని మనం ఇక్కడ తెలుసుకోవాలి. ఇంకా పరిశీలన చేస్తే మరి దేవుడు సూర్యచంద్రులు లేకుండా దేవుడే మహిమగా ఉండి పరలోకంలో మరి సంఘంతో పాటు ఆయన నిత్య మహిమను అందించబోతా ఉన్నాడు. ఈ వెలుగు క్రమం మనం ఈ విధంగా చూస్తూ ఉంటాం. అయితే ఈరోజు ఆ మొదటి వచనాన్ని ఒకసారి చదువుకుందాం. నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను. ఎప్పుడో యెషయా ప్రాఫెసీని చూసినట్లయితే అజ్ఞానాంధకార చీకటితోటి లోకంలో భయంకరమైన పరిస్థితిలో ఉన్న నీలోకి మరి దేవుడు అపరాధముల చేత పాపం చేత చావబడి చచ్చిన స్థితిలో ఉన్న నీలోకి వెలుగొచ్చి నీవు జీవింపజేసి అప్పుడు నీ క్రియలు, నీ ఆలోచనలు, నీ తలంపులు క్రీస్తుని ప్రతిబింబించాలి. ఆ వెలుగుని ప్రకాశింపచేయాలి. లెమ్ము తేజరిల్లుము అంటే అర్థం ఏంటంటే నువ్వు ఈ సమాజంలో నువ్వు జీవించే విధానాన్ని బట్టి అనేక మందికి మరి ఆ వెలుగు ప్రకాశించాలి. నీ క్రియలు, నీ ఆలోచనలు, జీవన విధానం క్రీస్తుని ప్రతిబింబించాలి. అదే అక్కడ చెప్తా ఉన్నాడు, వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము. నీ మీద మరి దేవుడు యొక్క వెలుగులో నువ్వు ఉన్నావు కాబట్టి ఆ వెలుగును అనేక మందికి ప్రకాశింప చేయాలనే మాట మనం చూస్తూ ఉంటాం. యెషయా ఎప్పుడో వందల సంవత్సరాల క్రితం, వేల సంవత్సరాల క్రితం ప్రవచించాడు.
యేసుక్రీస్తు ప్రభువారి భూమి మీదకి వెలుగుగా అజ్ఞానాంధకార చీకట్లలో కొట్టుమిట్టాడుతున్న మానవ జాతికి వెలుగును ప్రకాశించి వెలుగుగా వచ్చి మనల్ని వెలిగించి నిత్య జీవంలో, నిత్య మహిమలో, నిత్యము ఆ మహిమలో వెలుగునట్లుగా మనల్ని ముందుకు తీసుకెళ్ళడానికి దేవుని ప్రణాళిక గురించి యెషయా చెప్తా ఉన్నాడు. ఈరోజు ఈ వాక్యం ద్వారా నువ్వు నేను తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, నువ్వు రక్షించబడి మారు మనసు అనుభవం పొందుకొని దేవుడు నీ హృదయంలోకి వచ్చినప్పటి నుంచి నీ వెలుగు అనేక మందికి ప్రకాశించాలి. నిన్ను చూసినప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారిని చూసినట్లుగా జనము ఆ వెలుగు వారిలో ప్రకాశింప చేయాలనేటువంటి మరి అది మనం తెలుసుకోవాలి. ఆ పాఠాన్ని మనం నేర్చుకోవాలి. కాబట్టి మనము ఈ భూమి మీద నివసించినంత కాలం అనేక మందికి వెలుగును ప్రకాశింపజేసేవారిగా, నిత్య జీవంలో యుగయుగాలు వెలుగులో మనం ఉండేవారిగా సిద్ధపడుతూ మనం ముందు కొనసాగించబడాలి. దేవుడి పరిశుద్ధ మాటల వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. మరి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అనేక మందికి వాక్యం స్ప్రెడ్ అవ్వడానికి మీరు కూడా పాలిభాగస్తులుగా ఉండి. God bless you all. అందరికీ వందనాలు.